నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో ఈరోజు కూడా కొన్ని ఆకుకూరలు వచ్చినాయి, కొన్ని దొండకాయలు కూడా వచ్చినాయి, టమాటాలు అవన్నీ తీసుకుందాం ఇప్పుడైతే. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చింది కదా నన్ను. బాగుందా నాన్న? సంతోష్ మంచిగా పట్టుకొని కూర్చున్నాడు ఎప్పుడు వేస్తుందని. తెంపుందా నాన్న? నేను టమాటాలు తెంపుందా ఫస్ట్? ఏది తెంపాలి? టమాటా ఇదా? పుండికూరనా? పుండికూర తెంపుదామా? చూడండి, ఇందులో అయితే పుండికూర వేసిన, తీస్తున్నా. పుండికూర కొంచెం కొన్ని ఎక్కువ రోజులు అయిపోసి ఇంకా పెరుగుతలేదు అన్నట్లు, ఇది ఇంతనే ఉంటుంది, అందుకే తీస్తున్నా. ఇంకా ఇంత అయితే చాలు మనకు, ఎక్కువ పెరగనవసరం లేదు కూడా. ఏందని పోదాం పోదాం, ఇది తీసుకొని పోదాం. నాన్న చెప్పినావా పోదామని? పోదామన్నాడా నాన్న? చెప్పిండా? సరే పోదాం. ఏం తెచ్చుకుంటావు?
అక్క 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 అక్క.
ఏం తెచ్చుకుంటావు? ఏం కావాలి నీకు? టీ షర్ట్లు కావాలన్నా, ప్యాంట్లు కావాలన్నా, ఏం కావాలన్నా చెప్పు. చెప్పినావా నాన్నకు టీ షర్ట్లు కావాలని? వానికి టీ షర్ట్లు కావాలంట చూడు. ఇప్పుడు వచ్చినాం పైకి. ఎండ ఉంది కదా, కొంచెం పని కూడా ఉంది కానీ బాగా ఎండలు ఉన్నందుకు వస్తలేము ఇప్పుడే. అబ్బబ్బబ్బబ్బా.
నేనే అనే తెంపుతా, నేను కూడా వచ్చి అనే తెంపుతా.
మనుషులు ఎక్కువ కనిపిస్తే సంతోష్ ఇట్లా గోల గోల వేస్తాడు.
చూసినావా? ఏడిపోదాము, ఏడిపోదాము చెప్పు. ఆ? ఏడా?
దీనికి తెల్ల నల్లి కూడా పట్టింది.
ఇది కాదు, అది తెంపాలి పా.
ఈడ ఉంది నాన్న, టమాటాలు తెంపుదురా నువ్వు, టమాటాలు తెంపుదురా.
ఏడికి?
అమ్మా
అట్టుకెళ్ళి తెంపుదామా?
సంతోష్ చూడండి ఎట్లా చేస్తాడు చూడండి.
పా
ఒక్కదాన్ని ఉంటే ఒక్కదాన్నే సరిపోతుంది, ముగ్గురు నలుగురు ఉన్నా ముగ్గురు నలుగురు సరిపోతారు, అంతలో చేస్తాడు.
పా, తెంపుదాం పా, తెంపుదాం పా, ఆకుకూర తెంపుదాం.
ఇక ఈ తోటకూర తెంపండి మీరు.
ఇది ఇక్కడ జరుపుదాం చెట్టు. పట్టుకుందా? సరే, నేను తెంపుతున్నా.
ఇది కూడా తెంపేసేయాలి. తెంపుదా తెంపు.
ఏది? ఆగు నన్ను, ఈయనే ఉండు, ఈయనే ఉండు.
తోట తోట తోటకూర కట్ చేయి. ఇంకా కత్తెర ఏడుంది? ఇగో ఏళ్ళు రాకుండా కట్ చేయి ఇట్లా. అమ్మా మొదటికి కట్ చేయి.
నాని
వీడియో తీస్తున్నా నాని అడిగింది. ఇగో తోటకూర ఇత్తులు ఎంత మంచిగా అవుతున్నాయి చూడు. ఇది ఉండని, ఇదే మనకు ఇదంతా తీసి అడుగుకి మొత్తం తీస్తా ఇది. ఈడ ఒకటి పుండికూర చెట్టుని తీసుకొస్తా. ఇక తీసేస్తున్నా నేను, ఇది పెరుగుతలేదని.
నాని ఊకో నాన్న,
ఎట్లా లేపినావు నాని నువ్వు?
ఊకో ఊకో, దాన్ని మనం తినేలో
పుండికూరకు తెల్ల నల్లి పట్టింది చూడండి. పోదాం పోదాం నాన్న, పోదాం నాన్న.
పోదాం ఇప్పుడు, పోదాం ఆగు, దొరకపోతాం నానా.
ఇది చూడండి ఇట్లా తెల్ల నల్లి ఉంది. ఇంత వచ్చింది పుండికూర అయితే. తీస్తావా? నేను తీతున్నా కెడి. పని చేయనియవు నువ్వు కదా. ఇది ఏర్లతో ఎందుకని.
పోదాం,
పోదాం పోదాంలే.
ఇది మొత్తం తీసేస్తావా?
తీస్తా, మొత్తం తీస్తా. ఇది కూడా తీయాలనా? ఇది చూడండి ఎట్లా వచ్చింది, ఎంత మంచిగా వచ్చింది తోటకూర. ఇది మొత్తం ఖాళీ చేసి వేరే ఏమన్నా పోస్తా. ఇది మాత్రం పెద్ద పెద్దది తీస్తా చూడండి. ఇట్లా కొంచెం మొత్తుగానే ఉంది. జుట్లు పట్టి గుంజిడ పైన పైన ఇట్లా జుట్లు పట్టి అంటే జట్లు కాదురా, అంటే మనకు కనిపిస్తుంది కదా పెద్ద పెద్దది. తీయవమ్మా, తెంపవా?
తెంపు, నువ్వు కూడా తెంపు,
నాని జుట్టు పట్టంత కొంచెం.
గో జుట్లు పట్టి అంటే ఇట్లా ఇట్లా
నువ్వు తెంపు, దా తెంపుదురా పర్లేవాడు. ఇంకో ఇది ఎట్లా తెంపాలి ఇస్తుంగో, ఇది తెంపు, ఇది తెంపు, గుంజు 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 అట్లా.
చూడండి ఎంత బాగుంది. ఒకసారి ఎంత మంచి ఫ్రెష్గా అసలు భలే అనిపిస్తుంది నాకైతే. సంతోషం కూడా తీస్తున్నా. తీ నన్ను, తీ తీ,
ఏది అట్లా కాదు, ఇది ఈ చెట్టుది, ఈ చెట్టుది, ఇది ఇగో గుంజు, తీ గుంజు అట్లా.
ఒక్కటి పట్టుకుంది.
అమ్మకి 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 ఇది ఇది తెంపు, ఇది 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 ఇదిరా తెంపు అట్లా.
ఓ ఇక్కడ ఇక్కడ తెంపి, అట్లా తెంపి
ఇంకా ఇది ఇది
చూడండి ఇంత ఫ్రెష్గా మనం తీసుకొని వండుకుంటే ఎంత బాగుంటుందో చూడండి.
ఇది తెంపు.
ఇంకా పోసేటి పోస్తున్నా, మస్తు ఉంది పని. సంతోషం ఇట్లా చేయనీయడు కదా. ఇక వీలైనట్లు వీలైనట్లు చేసుకుంటా. కత్తెరతోని ఏం కట్ చేసావు చెప్పు?
కట్ చేయద్దమ్మా, ఇవి తెంపాలంటే కట్ చేయొద్దంట, తెంపాలంటదమ్మా.
ఏం కట్ చేసావు? అది కట్ చేసినాం కదా, ఇవి ఏం లేవు కట్ చేయడానికి.
ఇది తెంపు పట్టుకో.
ఎందుకంటే మనం పెద్ద పెద్ద తీసుకున్నామంటే మళ్ళీ చిన్నగా ఇంకా ఉండదు కదా, అది మనం మళ్ళీ వస్తుంది అన్నట్లు.
అరే కట్ చేయొద్దు, దాన్ని కట్ చేయొద్దు బాగు, అవి కట్ చేయొద్దు బాగు. ఒక్క నిమిషం ఆగు.
అవి కట్ చేయాలి.
అసలు ఇంత దోమ కూడా లేదు, ఎప్పుడు దోమ ఉంటుండే, సన్న దోమ కూడా, దోమ లేదు ఏం లేదు, మంచిగా ఉంది చూడండి అసలు.
అదే
కట్ చేస్తావా నాన్న? కట్ చేస్తావా
వాళ్ళకి ఆగ్రా అవి కట్ చేయాలి రా నాన్న, ఇది కాదు అవి కట్ చేయాలి.
నాన్న? నాన్న నాన్న ఎట్లా ఉంది చూడన్న.
అవి ఇవి సాయం కట్ చేస్తే అవి అక్కడ ఇక్కడ అవుతాయి.
ఇక్కడ పాలకూర కూడా మంచిగా మొలుస్తుంది చూడండి, మొలకలు ఎట్లా వస్తున్నాయి. వారం రోజులు అయిపోసుకొని
పట్టుకో పట్టుకో,
గ్రీన్ కలర్ది బట్ట తీసుకొస్తామని అనుకుంటున్నాము, మరి ఎలా అవుతుందా? పోదామా?
తీసుకో.
ఇంత మంచిగా వస్తున్నాయి కదా, అందరికి హుషారు వస్తుంది ఇంకా కదా. పోయినసారి పందిరేసింటి పైన.
అట్లా కట్ చేయొద్దు, ఇది కట్ చేయి, ఇది కట్ చేయి, కట్ చేయి, చెయ్యి చెయ్యి. అవు
ఏం కట్ చేస్తున్నాని?
కూర కట్ చేసింది అది. ఏం కూర అది నాన్న?
అది గల్జేరు, తెల్ల గల్జేరు.
కట్ చేయాలి అది.
మంచిగా పశువుల ఎరువే చూడండి, ఎక్కువ నేను పశువుల ఎరువు కలిపి ఆకుకూరలు పోస్తా.
వెనక్కి వా, వెనక్కి వా, వెనక్కి వా, వెనక్కి వా, వెనక్కి వా, వెనక్కి రా.
మంచిగా వచ్చింది చూడండి, ఇంత వచ్చింది. అంటే ఇంకా ఉంది నాకు, అంటే మంచిగా అనిపిస్తుంది చూస్తుంటేనే. పాలకూర కూడా మనం ఎరువు ఎక్కువ వేసుకున్నామంటే పెద్ద పెద్ద ఆకులతో మంచిగా వస్తుంది. మనం ఏ ఈరిగలు ఏం పోయనవసరం లేదు అన్నట్లు. ఎందుకంటే మేము చిన్నప్పుడు మా వాళ్ళు మేము కూరగాయలు అమ్మేటోళ్ళం కదా, ఇటువంటి ఆకుకూరలకి ఈరిగ వస్తే చాలా మంచిగా వస్తాయి అన్నట్లు. ఇంకా అవన్నీ ఇప్పుడు మనం అవన్నీ పోసుకోకుండా మిద్దె తోటలు పెంచుకుంటున్నాం కదా, మంచి ఎరువులు వేసుకొని ఫ్రెష్గా ఇట్లా మంచిగా మట్టి పడ్డదమ్మా, దులుపుతున్నా. చూడండి ఇంత వచ్చింది పుండి కూర. ఇట్లా ఉండండి నన్ను తర్వాత తీతము. ఇది పుండి కూర. ఇక్కడ కూర్చోవా నువ్వు ఇక? ఇక్కడ కొన్ని చెర్రీ టమాటాలు ఉన్నాయి, తీసుకుందాము. అమ్మా సాధన అయితే లేదు నాని నాకు. మీరేమో నిలబడుతుండ్రు?
టమాటాలు ఎక్కువ అయితే లేవు, టమాటాలు ఎక్కువ అయితే లేవు.
టమాటాలు అవి పెట్టాలి, అందుకే ఆ బకెట్లలో పెట్టాలని నింపినా ఎక్కడ అయితే లేదు పెట్టినకి. మనం సగం సగం పని చేసినా అయిపోయి కిందికి వస్తుంది. ఇక టమాటాలు ఎక్కువ వెళ్తాయి అనుకుంటే కొన్ని అయినాయి. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి చెర్రీ టమాటాలు. ఇక్కడ చూడండి వంకాయ చెట్లు కూడా ఇక్కడ పెట్టుకున్న మంచిగా అయినాయి చూడండి, ఎంత మంచిగా అవుతున్నాయి. ఇట్లా వీలున్నట్లు వీలున్నట్లు అదొకటి ఇదొకటి చేసుకుంటే బాగుంటుంది. ఇంకా కొన్ని దొండకాయలు ఇట్లా ఉన్నాయి, తీసుకుందాము. పోదాం నాన్న, దొండకాయలు తెంపుకుందాము.
ఇక్కడ దొండకాయ పండు అయింది.
ఇంకా అయితేనే ఉంటాయి, 2 రోజులకు ఒకసారి తెంపాలి మళ్ళీ ఇవి. అందుకే తెంపి ఫ్రిడ్జ్లో వేస్తున్నా, ఎక్కువ అయినాక వండుతున్నా. మళ్ళీ చీకటి అవుతుంది నాని, తెంపండి నాని దాదాబా. చూడండి ఇట్లా
కాకరకాయలు ఉన్నాయి కదా,
పెద్దగానే
ఉన్నాయి.
పెద్దగా అయితే 3 4 ఉన్నట్లున్నాయి. ఈడొకటి ఉంది కాకరకాయ,
ఇతర రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
2 ఉన్నాయి కదా.
ఇతర మూడు ఉన్నాయి.
ఉండనే తెంపుదామా?
ఉండని పెట్టు కొంచెం, ఉండని.
సరే. నాన్న నాన్న చూడు, దొండకాయలు ఉంటే చూడు, నువ్వు నేను తెంపుకొస్తావు. ఆగో నాన్నగాడే తెంపుతున్నా చూడు.
ఈడుందమ్మా దొండకాయ, ఈడు ఉంది కదరా ఈడ. అమ్మా నాయన,
తెంపు కనిపించవు, చీకటి అవుతుంది మరిగా. నేను టమాటాలు తెంపుతున్నా, మీరు తెంపండి. అమ్మా చెర్రీ టమాటాలు ఇవి తక్కువైనవి దీనికి కూడా. ఇదంతా విత్తనాల కోసం విడిచిపెట్టిన పాలకూర. ఇంకా ఒక 4-5 రోజులు అయితే విత్తనాలు అన్నీ తీసుకుంటే ఈ చెట్టు కూడా తీసేస్తాయి. ఇక ఎంత చేస్తే అంత పని ఉంటుంది, చేస్తుంటే ఇంకా మస్తు పని ఉంటుంది. కానీ
నన్ను ఈడబెట్టమ్మా, ఈడబెట్టు. పెట్టు, పెట్టు.
టైం ఉంటే ఎండిపోయిన ఆకులన్నీ తీయచ్చు. నాకు టైం లేక అవి అట్లనే మిగిలిపోతున్నాయి. అవతల సైడ్ చూడు, బెండకాయలు దింపేలే.
ఏందమ్మా?
ఇంకా ఇక్కడ బెండకాయలు దింపుకరావా అక్కడ ఉండేది. ఇక్కడ ఇక్కడ వంకాయలు మొన్న తెంపలేదు, అవి రెండు ఇవి రెండు వెళ్తున్నాయి, కొంచెం తక్కువైనాయి కదా.
లేవు
ఇక్కడ ఏం లేవు ఇక. ఉన్నాయా? నాన్న పోదాం పోదాం పోదాము. తట్టుకో ఇది. నా వంతనుకుంటావు దేనికి రావాలి? వస్తున్నా వస్తున్నా, ఇతనికి వచ్చి చెప్తా. చూడండి మన తోటలో వచ్చింది ఈరోజు ఇంత తోటకూర, పుండికూర, కొంచెం పెరుగు తోటకూర, కొన్ని టమాటాలు అండి, కొన్ని దొండకాయలు వచ్చినాయి.
నాన్న, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకుంటావు, పట్టుకో.
తోటకూర మాత్రం చాలా ఫ్రెష్గా మంచిగా వచ్చిందండి.
ఇగో వంకాయ ఒకటి ఉంది.
తీసుకురా. సరేనండి, ఇవి మన తోటలో వచ్చిన కూరగాయలు, ఆకుకూరలు. ఇక్కడ బాగున్నాయనండి. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కూరగాయలు, నా ఆకుకూరలు ఎట్లా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరేనండి, బాయ్.